కవి గుర్రం జాషువా మార్గంలో అందరూ నడవాలని, ఆయన స్ఫూర్తిని నేటి తరాలు అందిపుచ్చుకోవాలని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేశ్ పిలుపునిచ్చారు. విజయవాడ కలెక్టరేట్లో గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి దుర్గేశ్ హాజరయ్యారు. జాషువా స్మారక అవార్డుల్ని రచయితలు శిఖామణి, ఎజ్రా శాస్త్రి, వరప్రసాద్, గాయకుడు రమణయ్యకు అందజేశారు. ఆనాటి సామాజిక రుగ్మతలను జాషువా తన రచనల ద్వారా ఎండగట్టారని మంత్రి గుర్తు చేశారు. మహనీయుల వేడుకల్ని ఘనంగా నిర్వహించేలా సాంస్కృతిక కార్యాచరణను చేపడతామని తెలిపారు.
ఆనాటి సామాజిక పరిస్థితులకు భిన్నంగా ఒక అద్భుతమైనటువంటి కవిత్వ విధానంలో ముందుకు వెళ్ళినటువంటి గుర్రం జాషువా గారు ఇవాళ కూడా అందరికీ కూడా ప్రాతస్మరణీయులనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాం. అటువంటి మహానుభావుల యొక్క కార్యక్రమాల్ని, వారు అందించినటువంటి సాహితీ సంపదని భవిష్యత్ తరాల వారికి అందించాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంది. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కళా సాంస్కృతిక వైభవం ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితి మనం చూసాం. దాన్ని ముందుకు సాగనివ్వనటువంటి ప్రభుత్వాల్ని మనం చూసాం. ఇవాళ అలా కాదు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక పక్కన అభివృద్ధి, మరో పక్కన సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఏదైతే మనకు వారసత్వంగా లభిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కళా సాంస్కృతిక వైభవం ఉందో దాన్ని కొనసాగించాలని, దానికోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తుల్ని సమ్మానించుకోవాలని, అదేవిధంగా గతంలో చేసిన వారిని స్మరించుకోవాలని, తద్వారా ఒక బంగారు బాటని ఏర్పరచుకోవాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం దీక్షా కంకణబద్దులై ఉంది. ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం.